Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆయన రాజ్యము నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అను అనుగ్రహింపబడును. Praise lord. ఈరోజు దేవుడు ఇచ్చిన చక్కని వాగ్దానం. మొదట దేవుని రాజ్యాన్ని నీతిని వెతికినట్లయితే భూమి మీద మనకు కావాల్సిన ప్రతిదీ, ఒక మా మానవునికి కావాల్సిన ప్రతిదీ, శరీర సంబంధానికి కావాల్సిన ప్రతి దేవుడు అనుగ్రహిస్తానని చెప్తుండు. మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతక వెతకపోతే మనకు ఏది శరీర శరీరానుసారమైన ఆత్మానుసారానికి సంబంధించిందైనా కానీ ఏదైనా కానీ అది ఒకవేళ మనకు దొరికినా కానీ కూడా అది వ్యర్థమయంగానే పోతుంది. మొదటగా మొదటి స్థానం ఆయన రాజ్య నీతిని మనం పరిశుద్ధ గ్రంథం ప్రకారం చదివి మనం వెతికినట్లయితే ప్రతి దేవుడే ఆయన మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తుండు ఈరోజు. ఆమెన్.